Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC group 1 ప్రిలిమ్స్కి సంబంధించి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా మనకు ఉచితంగా గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ అనేది మనకు 2 డేస్ బ్యాక్ అయితే కంప్లీట్ అయింది. సో దీనికి సంబంధించి మన channel subscribers question paper PDF అయితే పంపించారు. సో క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు అనేది వీడియోలో అయితే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయాలు అయితే మనకు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా మనకు 10 గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి. మనకు 18th నుంచి ఈ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఫస్ట్ టెస్ట్ అనేది కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ మంత్ 3rd వరకు అయితే ఈ టెస్ట్లు ఉన్నాయి. సో వీటికి సంబంధించి మీరు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని ఎగ్జామ్స్ అయితే రాయవచ్చు. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఎగ్జామ్ రాశారు. సో వాళ్ళు ఈ క్వశ్చన్ పేపర్ అయితే పంపించడం జరిగింది. సో ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో కింద మీకు టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాంట్లో నేను ఈ పీడిఎఫ్ దీనికి సంబంధించినటువంటి కీ పేపర్ కూడా షేర్ చేస్తాను. మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఇట్లా టోటల్గా మనకు 10 గ్రాండ్ టెస్ట్ అయితే వాళ్ళు కండక్ట్ చేయబోతున్నారు. సో ప్రతి టెస్ట్కి సంబంధించి మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీకు కనుక కావాలనుకుంటే సో నేను ఎవరైతే రాస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వారి దగ్గర నుంచి దీన్ని సేకరించి మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం దీనికి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే క్రింద ఇవ్వబడినటువంటి బౌద్ధ సంఘ సమావేశాలు జరిగినటువంటి ప్రదేశాలను క్రమ సంఖ్యలో రాయండి అని చెప్పేసి అన్నాడు. అంటే అవి జరిగినటువంటి ఫస్ట్ ఎక్కడ జరిగింది, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఎక్కడ జరిగింది అనేటువంటి దాని ప్రకారం ఇక్కడ వీటిని అమర్చమన్నాడు. సో ఇక్కడ వీటికి సంబంధించి మనకు ఆప్షన్స్ పడకుండా ఇక్కడ మనకు మాన్యువల్గా అయితే ఆప్షన్స్ రాయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రాజగృహ, అదేవిధంగా కుందలవనం, పాటలీపుత్ర, వైశాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీకు తెలిసినటువంటి దీనికి ఒక కోడ్ ఉంటుంది, రావైపాకు అని చెప్పేసి మీరు కోడ్ గుర్తుంచుకున్నట్లయితే సో ఈజీగా దీనికి ఆన్సర్ చేయగలుగుతారు. సో రా అంటే మనకు రాజగృహం, అదేవిధంగా వై అంటే మనకు వైశాలి, అంటే ఫస్ట్ రాజగృహం వస్తుంది, తర్వాత వైశాలి. ఇక్కడ పా అంటే మనకు పాటలీపుత్రం, అదేవిధంగా కు అంటే కుందలవనం. సో ఇది కోడ్ రావైపాకు, అవి జరిగినటువంటి ప్లేసెస్కి సంబంధించినటువంటి కోడ్ అనమాట. అంటే ఇక్కడ మనకు ADCB అంటే ఆప్షన్ 4 అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఇండియన్ హిస్టరీ నుంచి అడిగినటువంటి క్వశ్చన్. అదేవిధంగా వీటికి సంబంధించి మనకు రాజులు కూడా అడుగుతుంటాడు సేమ్. అంటే ఫస్ట్ది మనకు ఎక్కడైతే రాజగృహంలో జరిగింది కదా, సో అప్పుడు మనకు అజాత శత్రువు రాజుగా ఉన్నాడు. దీనికి కూడా మనకు ఒక కోడ్ ఉంటుంది, ఆక ఆక అని చెప్పేసి గుర్తుంచుకున్నట్లయితే ఈజీగా మనం ఆ రాజుల పేర్లను కూడా, అంటే ఇక్కడ ఆ అంటే అజాత శత్రువు, కా అంటే మనకు కాల అశోకుడు, ఇక్కడ మళ్ళీ ఆ అంటే అశోకుడు, అండ్ లాస్ట్ కా అంటే మనకు కనిష్కుడు. సో ఈ విధంగా వీటిని కోడ్ గుర్తుంచుకున్నట్లయితే ఆన్సర్ చేయవచ్చు. మనకు ప్రతిసారి ఈ అంటే మనకి ఏదైతే బౌద్ధ సంగీతాలు జరిగినటువంటి ప్లేసెస్ మీకు వెళ్ళి చాలా ఎగ్జామ్స్లో ఇప్పటికే క్వశ్చన్స్ అడగడం జరిగింది. అదేవిధంగా అక్కడ దానికి అధ్యక్షులు ఎవరు చేశారనే దానికి కూడా ఒక కోడ్ ఉంటుంది, ఏది మసమోవా అని చెప్పేసి గుర్తుంచుకుంటే ఈజీగా చేయవచ్చు. మా అంటే మహాకశ్యపుడని, సా అంటే సభాకమి, మొగ్గలిపుత్ర తిస్స అండ్ వసుమిత్రుడు అని చెప్పేసి. సో ఇట్లా వీటికి 3 కోడ్లు ఉంటాయి. ఆ కోడ్ల ద్వారా మీరు ఎప్పుడు క్వశ్చన్ ఎట్లా ఇచ్చినా కూడా ఈజీగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మరొకటి కూడా ఇక్కడ క్రింది వాటిని జతపరచమని చెప్పేసి ఇచ్చారు. ఇది కూడా ఇండియన్ హిస్టరీ నుంచి అడిగినటువంటి క్వశ్చన్.
సో ఇక్కడ మనకు ఒకవైపు మహాజనపదాలు ఇచ్చాడు, అదే వాటికి సంబంధించినటువంటి రాజధాని నగరాలు ఇచ్చేసి జతపరచుకున్నాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇటీవల మనకు చాలా ఎగ్జామ్స్లో దీంట్లో ఈ రకంగా మనకు జతపరచుడు ఇదే క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ టోటల్గా ఒక 16 ఉంటాయి మనకు మహాజనపదాలు, వాటి యొక్క రాజధానులు గుర్తుంచుకోండి. సో క్వశ్చన్ రిపీట్ కావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకు కోసల ఇచ్చారు. సో కోసల వచ్చేసి మనకేంటి శ్రవస్త 4 అవుతుంది, ఓకేనా, కోసలకు సంబంధించి. అదేవిధంగా లిచ్చవి చూసినట్లయితే మనకు వైశాబి, అదేవిధంగా మత్స్య చూసినట్లయితే కేశాంబి అవుతుంది. అదేవిధంగా మత్స్య చూసినట్లయితే విరాట నగరం. సో ఇది మనకు విరాట నగరం అనేటువంటిది ఇక్కడ యూపీలో ఉంటుంది. సో ఇక్కడ టోటల్గా 16 ఉంటాయి. వీటిని మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. మళ్ళీ క్వశ్చన్ రిపీట్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. ఇటీవల మనకు దీనికి సంబంధించి చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇది మహాజన పదాలు, అదేవిధంగా వాటి యొక్క రాజ్యం అండ్ ఏ నగరం ఒడ్డున ఏ నది ఒడ్డున ఉన్నాయని చెప్పేసి కూడా అడుగుతున్నారు, ఇంపార్టెంట్. సో ఇట్లా మనకి ఇండియన్ హిస్టరీకి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ మళ్ళీ జతపరచమని ఇచ్చేసి మరొక వైపు చేసి వాటికి సంబంధించినటువంటి కొన్ని ప్లేసెస్ ఇచ్చాడు అండ్ అవి ఉన్నటువంటి రాష్ట్రాలతో జతపరచమన్నాడు. మీరు ప్రతి ఒక్కరు ఒకసారి వీటిని ట్రై చేయండి. ఆల్రెడీ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అంటే ఆల్రెడీ మీరు క్యూ చూసుకొని ఉంటారు కదా, సో ఎన్ని కరెక్ట్ అయినాయని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా చూడవచ్చు. సో ఒకసారి వీటిని మీరు ట్రై చేయండి. నేను PDF link అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ పూర్తి ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా మీకు కావాలనుకుంటే లైక్ చేసి కింద ఇస్తాను కామెంట్ చేయండి. వీలైతే దానికి సంబంధించి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరైతే డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే గ్రూప్ 1 ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ట్రై చేయండి. అండ్ మీకు ఇట్లే రాబోయేటువంటి మిగతా 10 టెస్టులకు సంబంధించి కూడా పీడిఎఫ్స్ కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. నేను ఎవరైతే రాస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి దీన్ని సేకరించి మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే అక్కడ మీకు కీ పేపర్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. పూర్తిగా సిలబస్ కవర్ అయ్యే విధంగా. సో 120 డేస్ ప్లాన్లో భాగంగా ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఆల్రెడీ అప్లోడ్ చేసిన టెస్ట్లు కూడా మీరు మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 299 ఉంది అండ్ గ్రూప్ 1 వచ్చేసి మనకు 250 రూపీస్ అయితే ఉంది. గ్రూప్ 1 మీకు సెక్షన్ వైజ్గా కాకుండా అంటే గ్రాండ్ టెస్ట్లు కాకుండా టాపిక్ వైజ్గా అయితే మీకు క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యమ చరిత్రకు సంబంధించి కూడా మనం 10 గ్రాండ్ టెస్ట్ అయితే తీసుకొచ్చాం. దీంతో పాటు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. 6 months current affairs సంబంధించి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఫ్రీగా ప్రతిరోజు టెస్ట్ రాసుకోవచ్చు. అండ్ ఎకానమీకి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.